మిగతా నెలకు 300 రూపాయల కమిషను, 5,000 రూపాయల గౌరవ వేతనం డీలర్స్ అని చెప్పేసి వారు వారి మేనిఫెస్టో సాక్షిగా వారు మాకు ప్రమాణం చేసి ఈ రోజు 2 సంవత్సరాలు దగ్గర దగ్గర అవుతున్నది. ఎటువంటి చర్యలు లేవు, ఎటువంటి ఇది కూడా లేకుండా మమ్మల్ని కమిషన్ ఇచ్చే కూడా ఇబ్బందులకు గురి చేస్తూ అది లావాదేవీలు మీరు చేసిన కష్టానికి కమిషన్ కూడా మాకు రాకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాబట్టి దయచేసి మా కమిషన్ వెంటనే రిలీజ్ చేసి మా కాడ ఉన్నటువంటి డీలర్లు అందరూ చాలా కడుపు పేద డీలర్లు, 40 ఏళ్ళ నుంచి లేబర్స్ కొడుకు బిడ్డ అనుకుంటూ దీంట్లోనే పాపం చేస్తున్నాం. మా అందరికి కూడా న్యాయం చేస్తారని చెప్పేసి పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం. కమిషన్ రిలీజ్ చేయాలనేది మా ప్రధానమైన డిమాండ్. ఎందుకంటే దసరా, దీపావళి పండుగలు మన తెలంగాణకు అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి పండుగలు కాబట్టి ఆ కమిషన్ వెంటనే రిలీజ్ చేసి మా కడుపు మీద ఉన్న డీలర్ల యొక్క ఆకలి తీరుస్తారని చెప్పేసి ఒకటి. రెండోది ఏంటంటే Congress manifesto committee chairman Sridhar Babu గారు మాకు మీ రేషన్ డీలర్లకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 17,200 మంది డీలర్లకు 5,000 గౌరవ వేతనము, 300 కమిషన్ ఇస్తామని చెప్పేసి ఆ రోజు పార్టీ అధికారం రాకముందు ప్రామిస్ చేశారు. అధికారంలోకి వచ్చినాక ఇప్పటికి రెండు సంవత్సరాలు అయినా కానీ దగ్గర దగ్గర మా యొక్క కోరికలను ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. అది ఎట్లా ఉండనే కనీసం మాకు చేసిన కష్టానికి ఈ 6 నెలలు 5 నెలల కమిషన్ కూడా ఇవ్వలేదు. ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే మీ అందరికీ కూడా తెలుసు, మీడియా మిత్రులు కానీ మీ అందరికి ప్రతి వారికి కూడా 3 నెలలు జూన్, జూలై, ఆగస్టు 3 నెలల బియ్యాన్ని ఒకే నెలలో ప్రతిష్టాత్మక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 4 కోట్ల 3 కోట్ల 80 లక్షల కార్డుదారులకు పర్ఫెక్ట్గా 98.9% మేము సప్లై చేశాం. ఎక్కడ ఎటువంటి అవాంతరాలు కానీ ఇబ్బందులు కాకుండా అధికారులు చెప్పిన విధంగా రేషన్ పంపిణీ చేశాం. ఆ పంపిణీ చేసినా కానీ ఈ రోజు సెప్టెంబర్ కూడా అయిపో వస్తుంది, పండగలు వస్తున్నాయి. మా కమిషన్ ఏమంటే ఏప్రిల్ నుంచి ఈ రోజు వరకు గత 45 సంవత్సరాల చరిత్రలో ఈ విధంగా స్టేటు సెంట్రల్ అని రెండు రకాల కమిషన్ డివైడ్ చేసి మమ్మల్ని ఏప్రిల్ నుంచి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాబట్టి మాకు ఈ స్టేటు సెంట్రల్ కాదు, మా కమిషన్ మళ్ళీ యథావిధిగా ఇంతకుముందు ఏ విధంగా ఇస్తున్నారు గత 40 ఏళ్ల నుంచి, ఇప్పుడు కూడా అదే విధంగా మా కమిషన్ రిలీజ్ చేసి ఆ తర్వాత మీరు స్టేట్ అడ్జస్ట్ చేసుకుంటారా సెంట్రల్ చేసుకుంటారా అది మీ ఇంటర్నల్. మాకు ఇక్కడ మేము పనిచేసేది రాష్ట్ర ప్రభుత్వం అండర్ కంట్రోల్, జాతీయ ఉత్పత్తి పథకమైనా కానీ దానిలో భాగంగా మేము పనిచేసేది రాష్ట్ర ప్రభుత్వం కంట్రోల్లో పనిచేస్తున్నాం. మాకు ఆథరైజేషన్స్ DSO గారు, ఆర్డీఓలు మాకు ఆథరైజేషన్స్ ఇస్తారు. వారి కంట్రోల్లో మేము ఇక్కడ ప్రభుత్వం పనిచేస్తున్నాం కాబట్టి మేము ఇక్కడ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. మా కమిషన్ ఇమ్మీడియట్గా ఈ పండుగల పేరు మీద ఈ 2 రోజుల్లో రిలీజ్ చేస్తారని చెప్పేసి ప్రతి మీ అందరికీ తెలియజేస్తూ ఈ యొక్క సమయం ఇది జరగకపోతే మాత్రం మేము ఖచ్చితంగా రేషన్ షాపులు బంద్ చేసి మా యొక్క కొత్త తిప్పలో మళ్ళీ మేము వచ్చి కూర్చోవాల్సిన కలెక్టరేట్ల ముందర కూర్చోవాలనేది మా యొక్క ఇది.
డిమాండ్లు ఏం చేయబోతున్నారు?
ఈ రోజు మా యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మా కమిటీ ఏదైతే పిలిపించిందో దాని ప్రకారం ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టాం. మళ్ళీ నెక్స్ట్ రేపు మళ్ళీ రాష్ట్ర కమిటీ మీటింగ్ ఉండేది. దాంట్లో ఏ భవిష్యత్ కార్యాచరణ ఏది తీసుకున్నా దానికి మేము కూడా మా జిల్లా నుంచి చేస్తానికి ముందు ఉండమని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తాం.
వైద్య సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మిత్రులారా, ఏప్రిల్ 2025 నుంచి ఇప్పటి వరకు కూడా.